మన దేశంలో గ్యాడ్జెట్ యూసేజ్ బాగా పెరిగిపోయింది. టీవీ, ఫోన్లు, కంప్యూటర్లు, ట్యాబ్లెట్లు ఎక్కువగా ఉపయోగించే పిల్లలను ఇంకా పెద్దల్లోనూ కూడాను కంటి చూపు సమస్యలు వస్తున్నాయి. సైట్ లాంటి కంటి సమస్యలు ఎలాంటివంటే ఒక్కసారి వస్తే తిరిగి పోవటం ఉండదు. కళ్ళజోడుతో జీవితాంతం ఇబ్బంది పడాల్సిందే. పైగా సైట్ పెరిగిపోతూ ఉంటే మనం వేసుకునే అద్దాల మందం కూడా లావైపోతూ చూడటానికి ఇబ్బందికరంగా మారిపోతుంది. దీనికి తోడు తలనొప్పి బోనస్. కనుక చికిత్స కంటే ముందు జాగ్రత్త మంచిదని గమనించాలి. చిన్నదే కానీ చాలా ఉపయోగకరమైన వీడియో ఇది. కనుక లైక్ చేసి మీ వాట్సాప్ గ్రూప్స్లో షేర్ చేయండి. సరే, పాయింట్కి వచ్చేద్దాం. అసలు ఈ గ్యాడ్జెట్ వాడితే ఏం జరుగుతుంది, ఎందుకు వాడకూడదు? వాడకూడదని కాదు కానీ అతిగా అంటే గంటలు గంటలు అదే పనిలో ఉండకూడదని అర్థం. డిజిటల్ ఐ స్ట్రెయిన్ అంటే కళ్ళు లాగుతున్నా పట్టించుకోకుండా గేమ్స్ ఆడుతూ ఉంటాము, షార్ట్స్, మూవీస్ చూస్తూ ఉంటాము. ఒకానొక స్టేజ్లో వామిటింగ్ సెన్సేషన్ కూడా వచ్చేస్తుంది. కళ్ళలో తడితనం తగ్గిపోయి డ్రై ఐ సమస్య వస్తుంది. తలనొప్పి, చూపులో చురుకుదనం లేకపోవటం, కళ్ళు ఎర్రగా మారటం, దృష్టి మసకబారటం, చిన్నపిల్లలకు మయోపియా అంటే దగ్గర దృష్టి పెరిగిపోతూ ఉంటుంది. దాంతో చదువులో వెనకబడిపోతారు లేదా కళ్ళజోడు తప్పనిసరి అవుతుంది. సో I safety చాలా ముఖ్యం. సరే కానీ సెల్ ఫోన్ వాడొద్దని చెబుతారా ఏంది అని అంటారా? అదేమీ అవసరం లేదు. కానీ ఇప్పుడు కొన్ని టిప్స్ చెప్పుకుందాం. 20-20-20 అనే మెథడ్ ఒకటి ఉంది. ఫోన్, కంప్యూటర్ లేదా టీవీ అతిగా చూసేవారికి బాగా ఉపయోగపడుతుంది. ప్రతి 20 నిమిషాలకు 20 అడుగులు లేదా అంతకంటే ఎక్కువ దూరంలో ఉన్న ఏదైనా ఒక దాన్ని కనీసం 20 సెకండ్స్ పాటు చూడండి. గోడను కానీ అటుగా నడిచిపోయే వారిని కానీ ఏదో ఒక వస్తువును చూస్తే కళ్ళపై ఒత్తిడి తగ్గుతుంది. ముఖ్యంగా కంప్యూటర్స్పై గంటల తరబడి జాబ్ చేసేవారు గుర్తు పెట్టుకొని మరీ పాటించండి. ఫాంట్ సైజ్ పెంచుకోండి. ఫోన్లో, ల్యాప్టాప్ల్లో చదవటానికి సులభంగా ఉండేలా ఫాంట్ సైజ్ పెంచండి. చాలామంది చాలా చిన్న అక్షరాలతో ఫోన్ని ఉపయోగిస్తూ ఉంటారు. దాని అర్థం ఏంటంటే మీ కళ్ళు త్వరగా పాడైపోవటానికి మీరే దారులు తెరుస్తున్నారన్నమాట. స్క్రీన్ బ్రైట్నెస్, చుట్టుపక్కల వెలుతురు మేరకు స్క్రీన్ బ్రైట్నెస్ను అడ్జస్ట్ చేసుకోండి. నైట్ మోడ్ లేదా బ్లూ లైట్ ఫిల్టర్ అనేవి మన కళ్ళు ఆరోగ్యం కోసమే ఉన్నాయన్న విషయం ఇంతకు గుర్తుందా? వాటిని వాడండి. చీకటిలో స్క్రీన్ చూడటం కళ్ళపైన ప్రెజర్ పెంచుతుంది. సో స్క్రీన్ వెనుక లేదా చుట్టూ తగినంత లైటింగ్ ఉండేలా చూసుకోండి. స్క్రీన్ డిస్టెన్స్, ల్యాప్టాప్, డెస్క్టాప్ ముందు కూర్చున్నప్పుడు మానిటర్కు తలకాయ తగిలించేయకండి. వీలైనంత దూరాన్ని మెయింటైన్ చేయటం మంచిది. కనీసం మన మోచేయి లెంగ్త్ బెటర్, అంటే స్క్రీన్కు 20 నుంచి 30 అంగుళాల దూరం అన్నమాట. ఫోన్ని అయితే కనీసం ఒక అడుగు దూరం నుంచి వాడటం అలవాటుగా చేసుకోండి. డేలో ఎక్కువసేపు కంప్యూటర్స్ వాడేవారు తరచుగా నీరు తాగుతూ ఉండాలి. బాడీ ఇంకా కళ్ళు హైడ్రేటెడ్గా ఉంటాయి. తరచుగా రెప్పలు ఆర్పుతూ ఉంటే కళ్ళు పొడిబారిపోకుండా ఉంటాయి.
అవసరమైతే కంటి డాక్టర్ సిఫార్సుతో ఆర్టిఫిషియల్ టియర్స్ ఉంటాయి కదా, లూబ్రికేటింగ్ డ్రాప్స్ అంటారు, వాటిని ఉపయోగించవచ్చు. వీలైనప్పుడల్లా అంటే వర్క్ బ్రేక్స్ సమయంలో ముఖాన్ని చల్లనీటితో కడుక్కోండి. పచ్చదనం చూడటం కళ్ళు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని తేలింది. అందుకే వీలైనప్పుడల్లా ప్రకృతిలో చిన్నపాటి రోమింగ్ వేయటం చాలా మంచిది. యూట్యూబ్లో కానీ టీవీలో కానీ యాడ్ బ్రేక్స్ వచ్చినప్పుడు విసుక్కోకుండా చూపు మరల్చడానికి అవకాశంగా వాడుకోండి. వాష్రూమ్ కోసం లేవటం లాంటివి చేయవచ్చు. కొందరు యాడ్స్ను కూడా వదలకుండా కంటిన్యూస్గా చూస్తూనే ఉంటారు. అది కరెక్ట్ కాదు. ప్రతి అరగంటకు ఒక్కసారి స్క్రీన్ నుంచి కళ్ళను తిప్పి చూడటం అలవాటు చేసుకోండి. మానిటర్ కొనేటప్పుడు యాంటీ గ్లేర్ ఆప్షన్ ఉన్నదాన్ని ఎంచుకోండి. ఎందుకంటే రేట్లో పెద్ద తేడా ఏమీ ఉండదు. స్క్రీన్ బాగా బ్రైట్గా ఉంటే కాస్త తగ్గించుకుంటే నష్టమేమీ లేదు. పిల్లలకైతే స్పెషల్ కేర్ అవసరమని వేరే చెప్పాలా? రోజుకి 3 గంటలకు మించి స్క్రీన్ యూసేజ్ వద్దే వద్దు. బయట ఆటలను ప్రోత్సహించండి. ఫోన్ని కానీ టీవీని కానీ చూసేటప్పుడు బ్లింక్ చేయమని పదే పదే గుర్తు చేస్తూ ఉండండి. తరువాత తరువాత వారికి అదే అలవాటుగా మారుతుంది. అన్నట్లు కళ్ళకు ఎక్సర్సైజెస్ కూడా ఉన్నాయండోయ్, ఉపయోగపడతాయి. ఒక్కసారి ట్రై చేయండి. అన్నిటికంటే సింప్లెస్ట్ ఎక్సర్సైజ్ ఏంటంటే పదే పదే కనులు మూసి తెరుస్తూ ఉండండి. కళ్ళను అప్పుడప్పుడు నెమ్మదిగా clock wise, anti clock wise తిప్పండి. కళ్ళు మూమెంట్స్ను కంట్రోల్ చేసే మజిల్స్ స్ట్రెంగ్తన్ అవుతాయి. రెండు చేతులు రెండు కళ్ళు మీద ఉంచి కళ్ళు మూసి రిఫ్రెష్ అయినట్లు ఫీల్ అవ్వండి. I stress బాగా తగ్గుతుంది. మీ దగ్గర ఉన్న ఏదైనా ఆబ్జెక్ట్ను చేతితో తీసుకొని మొదట దూరంగా ఉంచి దాన్ని చూస్తూ దగ్గరగా తేవటం చేయండి. ఫోకస్ షిఫ్టింగ్కు బాగా పనిచేస్తుంది. ఫైన్ టెక్స్ట్ చదవటంలో ఇబ్బందిగా ఉన్నా, తరచుగా హెడ్ఏక్ వస్తున్నా కానీ ఎక్కడో తేడా పడినట్లు మనకు అర్థమైపోవాలి. వెంటనే ఐ చెకప్కి వెళ్ళిపోయండి. తక్కువ థిక్నెస్ ఉన్న కళ్ళజోడుతో సరిపెట్టుకుంటాము. లేదంటే అద్దాలు కాస్త సోడా బుడ్డి అద్దాలు అయిపోతాయి. చివరిగా గ్యారంటీగా పాటించాల్సిన ఒకే ఒక పాయింట్ చెప్పి ఈ వీడియో ముగిస్తాను. రన్నింగ్లో ఉన్న బస్సు, ట్రైను లాంటి వెహికల్స్లో ఫోన్ యూజ్ చేసేటప్పుడు బండి కదలికల కారణంగా మన కళ్ళు చాలా స్ట్రెయిన్ అవుతాయి. ఇబ్బంది మనకు అర్థం అవ్వగానే ఫోన్ కానీ బుక్ని కానీ పక్కన పడేసి వేరే పనిలోకి వెళ్ళిపోయండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేసి మీ వాట్సాప్ గ్రూప్స్లో షేర్ చేయండి. ఈ వీడియోని ఎవరికొకరికి ఉపయోగపడుతుంది. Chekumuki ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు వస్తూనే ఉంటాయి. Thank you friends.